నేను రాలే మా మనమడి మా మనమడి మొక్కు పెట్టుకోని దేవుడి దగ్గర పెట్టుకోలేదు కదా అది మాకు మంచిది కాదు కదా మేము పెట్టింది ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ లో పెట్టే ప్రోటోకాల్ ఉంటది అవుట్ ఆఫ్ ద కలెక్టర్ ఆఫీస్ నో ప్రోటోకాల్

మీరున్నాయిన మా సీనియర్ ప్రకారం ఫాలో అవ్వాలి మొదటి కార్యకర్తలు బయటకు వెళ్ళిపోవాలి కనీసం ఉండొచ్చు దయచేసి ఏ కార్యకర్తలు కూడా ఉండదు ಇಲ್ಲಿ ರಾಜಕೀಯ ಸ್ಥಾನದ ರೈಟ್ಸ್ ನಾಟ್ ರೈಟ್ ಒಂದಿನಿಸ್ ರೈಟ್ ನಾ ಇದೆ ಬರ್ತೈತೆ ಕಾರ್ಯಕ್ರಮ नाचते चले पॉलिटिकल का बिच कोना पावर का ना तो मुझे बैठ को प्लीज रोल मैं बात ना कर सकता नहीं गाने गाने करता राजनीतिक में जोस करना जैसे इसको मीटिंग बैठना कांग्रेस पार्टी मीटिंग बैठना बैठना जैसे जो बजट पर है जो राष्ट्रीय पर है ओबलेशंस अध्यक्ष डाल बैठना लेवल एवरीकोस